ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన సాయి బిడ్డలందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారు కదూ? సంతోషంగా, క్షేమంగా, ఆరోగ్యం ఉండాలని, సాయినాథుని యొక్క ఆశీస్సులు మనపై ఎప్పుడు ఉండాలని మనస్ఫూర్తిగా సాయిని వేడుకుంటూ ఈరోజు సాయినాథుని సందేశం గురించి తెలుసుకుందాం. సాయినాథుని సందేశం ఏంటి అంటే కనుక, బిడ్డ తొందరపడి నెట్టివేయకు. ఈ నెల జూలై నెలలో ఒక మంచి శుభవార్త నీకు రాబోతుంది. అది ఏమిటో తప్పకుండా తెలుసుకో అంటున్నారు. సాయినాథుని సందేశంలోని పరమార్థం ఏమిటో తప్పకుండా తెలుసుకుందామండి. అంతకంటే ముందుగా మన ఛానల్ని ఎవరైతే కొత్తగా చూస్తున్నారా ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. వీడియోకి చిన్న లైక్ ఇవ్వండి. మరి ఆలస్యం చేయకుండా సాయినాథుని సందేశంలో ఉన్నటువంటి అర్థం ఏమిటి, ఈరోజు సాయినాథుడి సందేశాన్ని మనకు ఎందుకు తీసుకురావడానికి కారణం తెలుసుకుందాం. బాబావారు ఏ సందేశం తీసుకొచ్చినా దానిలో అర్థము పరమార్థము దాగి ఉంటుందని మనందరికీ తెలుసు. మనకు ఎటువంటి సమస్యలు ఉన్నా సరే దానికైనటువంటి పరిష్కారం అనేది లభిస్తూ ఉంది అని చెప్పి ఎంతోమంది కామెంట్ సెక్షన్లోనూ ఫోన్స్ చేసి మరీ మెయిల్స్ పెట్టి మరీ చెప్తూ ఉన్నారు. మీ అందరికీ కూడా మంచి పరిష్కార మార్గాన్ని చూపిస్తూ ఉన్నట్లు అందుకు సాయినాథుకు నేను కూడా మనస్ఫూర్తిగా నమస్కరించుకుంటూ మీరు 100కి 1000% నమ్మకంతో కనెక్ట్ అయ్యండి ఫ్రెండ్స్. బిడ్డ, రేపటి రోజున నీ జీవితంలో ఒక ముఖ్యమైనటువంటి శుభవార్త నువ్వు వినబోతున్నావు. కనుక నీకు తగినటువంటి సూచన ఈరోజే నీకు తెలియపరచబోతున్నాను. చూడు, నన్ను నువ్వు పూజించడం లేదని, లేదంటే నాతో మాట్లాడడం లేదనో, లేదంటే నేను నీ సమస్య వినడం లేదనో చాలా సంకోచిస్తూ ఉన్నావమ్మా. చూడు, నేను నీ నుండి ఏమీ కోరుకోలేదు, నిస్వార్థమైనటువంటి ప్రేమను మాత్రమే. ఉన్నవారికి పట్టెడు అన్నం పెడుతూ ఉంటే నీకు సంతోషిస్తాను, నడుచుకోవాలని చెప్పి అనుకుంటూ ఉంటాను మంచిగా. మనస్ఫూర్తిగా నువ్వు నాకు గుక్కడు మంచినీళ్ళు ఇచ్చినా సరే చాలు. కనుక నువ్వు ఎప్పుడు కూడా ఆడంబరాలకు పోవద్దు. అలాగే నీవు నాకు పూజలు చేస్తేనే నిన్ను అనుగ్రహిస్తానని చెప్పి నేను ఎప్పుడు కూడా అనుకోవద్దు. ఒక తల్లికి తన బిడ్డల పట్ల ఏ విధమైనటువంటి నిస్వార్థమైనటువంటి ప్రేమ ఉంటుంది, అంతే విధంగా నీ బాబాకు కూడా తన బిడ్డల పట్ల అంతే ప్రేమ ఉంటుంది. నీవు నన్ను పూజించినా పూజించకపోయినా నా ప్రేమ నీపై ఎప్పుడూ ఉంటుందమ్మా. ఎప్పుడూ కూడా తగ్గుముఖం పట్టదు. నీవు నీ సమస్యల్లో కాకపోయినా, లేదంటే నువ్వు ఎక్కడ ఉన్నా ఎలాంటి సమయంలోనైనా కానీ నువ్వు నన్ను తలచుకున్నా సరే తలచుకోకపోయినా సరే ఒక్కసారి నా పేరు బాబా అని అనుకుని నీ మనసు నిండా అనుకుంటే చాలు. ఎక్కడ ఉన్నా నీ సమస్యల్లో ఏ సమస్యల్లో ఉన్నా నా చెయ్యిని నీకు అందిస్తాను. ఎలాంటి చెడు ఆలోచనలు నీ మనసులోనే పెట్టుకోవద్దు. కేవలం బాబా ధనంతోనే నీ కోరికలు తీరుస్తాను అని ఎప్పుడు అనుకోవద్దు. సాయినాథునికి అభిషేకిస్తేనే, లేదంటే పూజలు వ్రతాలు చేస్తేనే, లేదంటే సాయినాథుని అందంగా అలంకరిస్తేనే కోరికలు తీరుస్తానేమో అని అమాయకమైనటువంటి ఆలోచన నీ దగ్గర చేరనివ్వద్దు. నీకు చేయగలిగినటువంటి శక్తి ఉంటేనే నాకు పూజ చేయి. అలాగే నీ మనసులో మాత్రం వ్యతిరేకమైనటువంటి ఆలోచనలు కూడా ఎప్పుడు పెట్టుకోవద్దు. నన్ను కించపరచవద్దు. అలా నన్ను కాదు ఏ భగవంతుని కూడా కించపరచవద్దు. నా బిడ్డల సంతోషం కోసం నేను ఎప్పుడు ముఖ్యంగా ఆకలితో ఉన్నవారికి పట్టెడు అన్నం, నిస్సహాయంతో ఉన్నవారికి కాస్తంత చేయూతను ఇస్తే చాలు, నేను వారిలో చూసుకొని ఎంతో సంతోషంగా ఉంటాను. అయితే నువ్వు చాలా రోజుల నుంచి చాలా దుఃఖంగా ఉంటూ ఉన్నావు. మనసులో చాలా బాధను పెట్టుకుని పైకి మాత్రం సంతోషంగా ఉంటున్నావు. కనీసం రాత్రులు నిద్ర కూడా పోవడం లేదు. నేను నీకు ఎన్నోసార్లు చెప్పాను, నాకు ఎవరైనా ఒకటే సంతోషంగా ఆనందంగా ఉంటే నాలుగు ముద్దలు తిన్నా కూడా అది మనకు ఎంతో అద్భుతంలాగా అనిపిస్తుంది. పరిమాణాలు అక్కర్లేదమ్మా. నీ మనసులో ఉన్న ఆలోచనలు, నువ్వు ఎన్ని రకాల పదార్థాలు తిని మాత్రం అది నీకు మనశ్శాంతిని ఇవ్వదు కదా. కనీసం అది నీకు ఏ విధమైనటువంటి ఆనందాన్ని కూడా ఇవ్వదు. కనుక నీ మనసులో ఉన్నటువంటి ఆలోచనలన్నీ కూడా పక్కన పెట్టేసి సంతోషంగా ముందు లేచి నువ్వు అన్నం తిను, తర్వాత ప్రశాంతంగా నిద్రపో. ఆలోచనలన్నీ కూడా పక్కన పెట్టి కాసేపు బాబా నేనున్నానని చెప్పి మనసు నిండా నా రూపాన్ని గుర్తు చేసుకుని ధ్యానిస్తూ కూర్చో. తర్వాత నీకు అన్నీ కూడా అర్థమైపోతాయి. చూడు తల్లి, నాకు ప్రత్యేకంగా కూడా ఏది కూడా నీ నుండి కోరుకోలేదమ్మా. గురుదక్షిణ ఇవ్వమని కూడా నిన్ను ఎప్పుడూ నేను అడగలేదు. కానుకలు కానీ నేను ఎప్పుడూ కూడా అడగలేదు. నువ్వు సరైనటువంటి ఆలోచనలు కలిగి ఉండు. ఒక్కసారి బాబాపై పరిపూర్ణమైనటువంటి నమ్మకాన్ని ఏర్పరచుకున్నావుగా, తప్పకుండా నువ్వు విజయాన్ని సాధిస్తావు. అలాగే మంచి జీవితాన్ని అనుభవిస్తావు. అలాగే ఎప్పుడైనా కానీ నీ ఆలోచనలపై నీ జీవితం అనేది ఆధారపడి ఉంటుందని చెప్పి తెలుసుకో. కనుక వ్యతిరేకమైనటువంటి ఆలోచనలు అసలు దరిదాపులు కూడా రానివ్వకు. నువ్వు నాకు చేసేటువంటి పూజ నీ మానసికమైనటువంటి దృఢత్వాన్ని పెంచుకుంటుంటుంది. ఎలాంటి ఆలోచనలు పెట్టుకోవద్దు. నీ పూజలన్నీ కూడా నేను ప్రతిరోజు కూడా స్వీకరిస్తూ ఉన్నాను. కనుక నీ మనసులో ఎటువంటి సందేహాన్ని కలిగి ఉండవద్దు. నువ్వు నాకు చేసేటటువంటి సేవలు ఇవన్నీ కూడా నేను ఎంతో ఆనందాన్ని పొందుతున్నాను. నువ్వు నన్ను తల్లిలాగా, తండ్రిలాగా, ఎప్పుడు కూడా ఒక గురువులాగా అనుకుంటూ ఉంటున్నావు కదా. కనుకనే నేను నిన్ను ఏ విధంగా అయితే నా నుండి నా ప్రేమను పొందాలని చెప్పి అనుకుంటున్నావో, నా ప్రేమ కూడా నీపై అంతే విధంగా ఉంటుంది. ఇక నీకు నా ముఖంలో స్పష్టంగా ఆనందం అనేది కూడా తప్పకుండా కనిపిస్తూ ఉంటుంది. నేను నీతోనే ఉంటున్నాను అని చెప్పి ఒక మంచి భావన నీలో ఏర్పడుతుంది. కొండంత ధైర్యాన్ని నేను నీకు కల్పించబోతున్నాను. నువ్వు ఆనందంగా ఉంటేనే నేను కూడా ఆనందంగా సంతోషంగా ఉంటాను. చెప్తున్నాను కదా, నీ మనసులో ఉన్నటువంటి అపోహలు, సందోహాలు, అనుమానాలు అవన్నీ కూడా పక్కన పెట్టి నీకోసం నేను ఏదైనా కానీ చేస్తాను అని చెప్పి మాత్రమే గుర్తుపెట్టుకో. కనుక నువ్వు ధైర్యంగా ఉండు. నా ఆశీర్వాదం నీకు ఎప్పుడు కూడా ఏ విధంగా అయినా సరే కానీ లభిస్తుంది అని చెప్పి తెలుసుకో. చూడు బిడ్డ, చాలా రోజుల నుంచి నువ్వు ఏ కోరిక అయితే కోరావో, దేని గురించి అయితే శుభవార్తను వినాలని అనుకుంటున్నావు, ఆ శుభవార్త నీకు సంబంధించింది. అలాగే నీ కుటుంబానికి సంబంధించింది. అది ఏదైనా కావచ్చు. ప్రత్యేకంగా పరోక్షంగా నీ ఆనందానికి కారణమైనటువంటి ఆ శుభవార్తను నీకు తప్పకుండా కొన్ని రోజుల్లోనే అందించేస్తాను. సాయం సంధ్య వేళ నువ్వు తప్పకుండా వినే తీరుతావు. అది నేను నీకు ఇస్తున్న వాగ్దానం. బిడ్డల గురించి బాబా ఎప్పుడు ఆలోచిస్తూ ఉంటానని భక్తి శ్రద్ధలతో ఎవరైతే ఉంటారో వారి గురించి నేను ఎప్పుడూ ఉంటానని నువ్వు తెలుసుకుని తీరాలి బిడ్డ. నీకోసం నేను ప్రతి ఒక్క తలుపును తెరిచానమ్మ. ఇది నేను నీకు ఇస్తున్నట్టు ప్రమాణం. నా బిడ్డల గురించి బాబా ఎప్పుడు కూడా ఆలోచిస్తూ ఉన్నాను. బాబాను పూజిస్తూ ఉంటే ఆ పూజకు చేసినటువంటి ఫలితం అనేది మీరు 100 రెట్లు తప్పకుండా పొందవలసిందే. బాబాకు పూజ చేస్తేనే, బాబా పంచపక్ష పరమాన్నాలు పెడితేనే అనుగ్రహిస్తాడు అని చెప్పి ఎప్పుడు అనుకోవద్దు. ప్రేమతో బాబా అని పిలిచినా చాలు, నేను పలుకుతూ ఉంటాను. ఇలాంటి అనుమానాలు మీ మనసులో ఎవరికైనా ఉంటే ఆ అనుమానాలను తుడిచిపెట్టేసేయండి. ఈ రోజు కాకపోయినా ఏదో ఒక రోజైనా కానీ తప్పకుండా నా అనుగ్రహం అనేది నా భక్తులపై ఏదో ఒక విధంగా, అంటే ఏ వ్యక్తి ద్వారా కావచ్చు, లేదంటే స్వయంగా నేనే కదిలి రావచ్చు, చెప్పలేను. కనుక మీకు అడుగడుగునా తోడుగా ఉండి మిమ్మల్ని రక్షిస్తున్నటువంటి బాబాను అనుమానాలతోటి, అలాగే మీ కోరికల కోసము లేదంటే మీ స్వార్థం కోసము మాత్రమే పూజించవద్దు. భక్తితో అలాగే ఆధ్యాత్మిక పరంగా భగవంతునికి దగ్గర కావాలన్నటువంటి మార్గంలో మాత్రమే భగవంతునిపై ప్రేమను ఏర్పరచుకోండి. కానీ మీ కోరికల కోసము లేదంటే భగవంతుడి పాదాలను అసలు ఎప్పుడు పట్టుకోవాల్సిన అవసరం లేదు. ఒకవేళ మీరు అనుకుని ఉండవచ్చు, కష్టాలు, సమస్యలు, కోరికలు ఇలా మానవులు అన్నాక ప్రతి ఒక్కరికి కూడా ఇవన్నీ ఉంటేనే కానీ మీకోసం మాత్రమే భగవంతుని ఎప్పుడు కూడా ఆశ్రయించారు అంటే అది మన మూర్ఖత్వం మాత్రమే అవుతుందని గుర్తుపెట్టుకో. కనుక మనకు జ్ఞానాన్ని ప్రసాదించేది, అలాగే మనల్ని భగవంతునికి దగ్గర చేర్చేది ఇదంతా కూడా మన మనస్సునే. కాబట్టి మన మనస్సును జాగ్రత్తగా ఉంచుకుందాం. ఎటువంటి నీచమైనటువంటి దుర్బుద్ధికరమైనటువంటి ఆలోచనలు చేర్చి వాటిని చేర్చడం వల్ల మన మనసులకు మలినం చేసుకున్న వారమే అవుతాము. కనుక మన మనసు ఎప్పుడు కూడా పవిత్రంగా ఉంచుకోవాలి. మన ఆలోచనలు కూడా పవిత్రంగా ఉండాలి. అప్పుడే మనం భగవంతునికి దగ్గర అవుతాం. ఇక అలాగే నీకు తప్పకుండా బాబా దర్శనాన్ని చేసుకుంటావు. ఎందుకంటే నీకు గురువైనటువంటి సాయినాథుని యొక్క అనుగ్రహం అనేది పుష్కలంగా ఉంటుంది. కనుక రాబోయే రోజుల్లో ఒక్కొక్కరిగా ఒక్కొక్కటిగా పొందుతావు. మనస్ఫూర్తిగా నేను నన్ను వేడుకుంటున్నావు. మరి నీకు ఉన్నటువంటి సమస్యలు, కష్టాలు ఇవన్నీ కూడా ఎప్పుడూ ఉండేవే కదండి. కనుక కొంత కోపంతో ఉన్నా కానీ బాబాపై మనం మన కోరిక నెరవేరకపోయినా, లేదంటే బాబా నెరవేర్చడం లేదన్నటువంటి అనుమానం మనకు కలిగిన అది ఇంకాస్త రెట్టింపై మనపై మనకే తలపై ఎక్కి కూర్చుంటుంది. లేనిపోని అంటే విపరీతమైనటువంటి దుర్మార్గపు ఆలోచనలకు కూడా దారితీస్తూ ఉంటుంది. కనుక కొంతమంది మనసు చాలా సెన్సిటివ్గా ఉంటుంది. కొంతమంది మనసు ఏంటంటే ఒకటికి రెండు సార్లు ఆలోచించి తర్వాత నిర్ణయం తీసుకుందాంలే అని చెప్పి అనుకుంటూ ఉంటారు. కొంతమంది అప్పటికప్పుడే నిర్ణయాలు తీసుకుంటూ ఉంటారు. కనుక ఇటువంటి వారందరికీ కూడా ఈ సందేశాలు అనేవి ఏదో ఒక విధంగా ఒక చిన్న అంటే 100%లో కొంతైనా ఉపయోగపడతాయేమో, చేస్తున్నారేమో, మనం ఇప్పుడు ఈ సమస్యల్లో ఉన్నాం కదా, ఈ సమస్యకు తగినటువంటి పరిష్కార మార్గాన్ని బాబా ఒక మంచి సందేశం రూపంలో మనకు వినిపిస్తున్నారేమో అని చెప్పి మనలో మనకు ఒక భావన అనేది కలుగుతూ ఉంటుంది. తప్పకుండా ఏదైనా తీసుకున్న నిర్ణయం అనేది కరెక్ట్గా కదా అనేది మనకు ఆలోచింపు చేసేలా ఉంటుంది. కనుక మనందరం బాబా వారి సందేశం అనేది మనకు కాసేపైనా ప్రశాంతంగా అనిపిస్తుంది. మరి ఈరోజు సాయినాథుడు చెప్పినటువంటి ఈ సందేశాన్ని మీ అందరికీ కూడా నచ్చిందనే అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా మరికొంతమందికి షేర్ చేయండి. మరొక చక్కని సాయినాథుని సందేశంతో కలుసుకుందాం. సర్వేజనా సుఖినో భవంతు.